ఏ ఒక్కరు ఇద్దరు దొరికినా నాకు ముగ్గురు దొరికినా నేను చెప్పాను మేడం గారు ఇండియా స్వీమ్ యాక్టివిటీస్ చెప్పారు ప్రధాన ఉద్దేశం రెండు ఒకటి పోలింగ్ శాతం పెంచాలమ్మా అండ్ ఎన్నికల ఓటింగ్ జరగాలి సో దేశంలో మన పోలింగ్ శాతం అరవై నాలుగు శాతం ఉంది గత ఎన్నికల్లోని రాష్ట్రంలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు ఏడు శాతం ఉంది మన జిల్లా ఏలూరు జిల్లాకు వచ్చేసరికి ఎనభై ఎనభై మూడు పాయింట్ ఐదు నాలుగు శాతం గత ఎన్నికల్లో పోలింగ్ నమోదు కాబట్టింది సో ఈసారి గౌరవం జిల్లా కలెక్టర్ గారు మన ఎలక్షన్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ గారు ఇచ్చిన టార్గెట్ ఎంబీసీఎస్ టార్గెట్ తొంభై రెండు శాతం మంచి బాగుంది ప్రధానంగా మన ఏలూరు అంటే మన ఏలూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉంటాయి మేడం ఏలూరు నియోజకవర్గంలో అరవై ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా శాతం అత్యంత అల్పంగా ఓట్లు పోలింగ్ నమోదు అయిపోతున్నా గత ఎన్నికలు రెండు వందల పదిహేడు పోలింగ్ స్టేషన్స్ ఉంటే నూట తొంభై ఏడు పోలింగ్ స్టేషన్స్లో రాష్ట్ర సాయకం చాలా తక్కువగా ఉంది సో దయచేసి మేము అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం జిల్లా యంత్రాంగం తరఫున డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ప్రసన్న వెంకటేష్ గారు తరఫున ప్రతి ఒక్కరూ కూడా పోలింగ్లోని పార్టిసిపేట్ అవ్వాలి అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి మీ కుటుంబాలు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి ఈసారి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎనభై ఐదు శాతం ఎనభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి నలభై శాతం వికలాంగం ఉన్న వాళ్ళకి హోమ్ పోలింగ్ హోమ్ ఓటింగ్ అనే ఆప్షన్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది దాన్ని కూడా ఉపయోగించుకోవాలి హోమ్ ఓటింగ్ ఇప్పటికే దాని మీద నియోజకవర్గాల్లోని సర్వే చెప్తుందమ్మా ఎవరు అలాకరి ఉన్నారు ఎవరు చేయాలని చెప్పి నాకు ప్రత్యేక యంత్రాంగం కూడా కొడుతుంది గారు అందరూ దయచేసి గుర్తుంచుకోవాలి మే పదమూడో తారీఖు పోలింగ్ నేట్ సో రెండోది ఎటుకల ఓటింగ్ ఏ ఒక్కరు కూడా తమ ఓటు హక్కు అత్యంత విలువైనది మన హక్కుల కోసం మన అభివృద్ధి కోసం సమాజ అభివృద్ధి కోసం మన భవిష్యత్తు కోసం డాక్టర్ బాబాసాహరా అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుని పవిత్రంగా ఉపయోగించుకోవాలి కానీ అమ్ముకోకూడదు సో ఓటుకి నోటు నోటికి ఓటు అన్న ప్రసక్తి రాకూడదు సో విజ్ఞతగా మనమే కాదు మన చుట్టాలు మన బంధువులు మన సమాజంలో ఫ్రెండ్స్ అందరికీ కూడా ఓటు హక్కు విలువలు తెలిపి ఖచ్చితంగా ఈ స్వీప్ యాక్టివిటీస్ అందరూ భాగస్వామ్యాలను కోరుతూ ఉన్నాం అమ్మ గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల జిల్లాలో ఏదో జిల్లాలో సుమారుగా రెండు వేల కార్యక్రమాలు జరగడం జరిగిందమ్మా రెండు వేలు ట్రైబల్ ఏరియాలో గ్రామీణ ప్రాంతంలో పట్టణ అండ్ ముఖ్యంగా అన్ని ప్రాంతాల కూడా మహిళా సంఘాలతోని జిల్లా పరిషత్ సహకారంతో పంచాయతరాజ్ సహకారంతో కూడా డిఆర్డి సహకారము సహకారము అందరు అన్ని డిపార్ట్మెంట్ సహకారం అందరి సహకారంతో కూడా సో అందరు భాగస్వాములను కోరుతూ అందరికి విజ్ఞప్తి చేస్తూ ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ ని వినియోగించుకోవాలని ఓటింగ్ వినియోగించాలని కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి ప్రత్యేకంగా వస్తాము కళాజాత కార్యక్రమాలు అనేది ఇప్పటికీ ఐదు వందల నలభై ఏడు గ్రామ పంచాయతీలో మూడు వందల గ్రామాలను కళాశాల ప్రోగ్రామ్స్ కూడా చేయడం జరిగింది మరి వినూత్నంగా అమ్మ పిలుస్తుంది అనే కార్యక్రమాన్ని కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీకారం చుట్టారమ్మా దాని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఓటు తక్కువగా ఉండడానికి కారణం ఏంటంటే చాలా మంది ఇతర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసుకోవడం ఆ రోజు సరే పోలింగ్ తిరిగి రాకపోవడం లేక కొంతమంది స్టూడెంట్స్ ఎవరైతే ప్లస్ స్టూడెంట్స్ ఉన్నారో ఓటు కొత్తగా ఉన్న వాళ్ళు వేరే ప్రాంతాల్లో చదువుకుంటా ఉన్నారు సో వాళ్ళందరినీ కూడా పిలిపించాలని ఆలోచనతో వాళ్ళందరికీ కూడా లెటర్స్ రాస్తా ఉన్నారు అమ్మ పిలుస్తుంది అంటే మన మదర్ లాంటి స్వాలి అమ్మ పిలిస్తే మనందరూ ఎలా పర్యటికొని వస్తాం ఓటు హక్కున్న వాళ్ళు ప్రతి ఒక్కరు అని ఇన్విటేషన్ కార్డు మనం పంపిస్తున్నాం జిల్లా నుంచి వాటర్ స్లిప్ కూడా వాళ్ళకి పంపిస్తూ ఉన్నాం వాళ్ళందరూ వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలి వచ్చి ఏదైనప్పటికీ కూడా మన డెబ్బై ఏడు సంవత్సరాలు మన స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇంకా ఓటు హక్కు వినియోగంలో అత్యత్మ శాతం నమోదు కావడం అనేది చాలా బాధాకరమైన విషయం కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈసారి ఇచ్చినటువంటి నినాదం కూడా నథింగ్ లైక్ ఓటింగ్ ఐ ఓట్ ఫర్ షూర్ అని చెప్పి ఒక స్లోగన్ ఇచ్చిందమ్మా ఈ నేషనల్ ఓటర్స్ డే నాడు ఓటు ఒక మించింది ఏదీ లేదు ఖచ్చితంగా మనం ఓటర్ వినియోగించుకోవాలని చెప్తున్నారు కాబట్టి మీరు అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు కూడా ఓటర్ వినియోగించుకోవాలి ఎత్తుకల్ ఓటింగ్లో భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను నాకు ఇచ్చిన స్టాండింగ్ కమిటీ సభ్యులందరికీ ముఖ్యంగా కౌరేజ్ చైర్పర్సన్ గారికి సీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుని సార్ తీసుకుంటాం